ఇవాళ మనం అయితే షిరిడీకి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడే మా ట్రైన్ అయితే వస్తుంది, వెనకాల జనశతాబ్ది. ఎక్కిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
హాయ్ అండి, చూసారు కదండి మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో. ఎస్ అండి, మేమైతే షిరిడీకి వెళ్తున్నాము. కానీ వన్ డే ప్రయాణానికి అయితే కాదండి, ఒక వన్ వీక్ టూర్ వేసుకుని అయితే వెళ్తున్నాము. ఫస్ట్ మేము విజయవాడలోకి అక్కడ నుంచి షిరిడీకి అయితే వెళ్తామండి. మేము నెల్లూరు నుంచి కావలికి వెళ్ళి కావలి నుంచి ట్రైన్ ఎక్కి విజయవాడకి అయితే వెళ్ళాలండి. అందుకోసం ఎర్లీ మార్నింగ్ అయితే లేసాము. ఎర్లీ మార్నింగ్ లేసేసి బస్సు అయితే ఎక్కేసామండి ఫ్రెష్ అయిపోయి. మా పిల్లలు ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇన్ టైంకి చాలా కరెక్ట్గా లేస్తారండి. చూసారు కదండి, ఈ విధంగా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫ్రీ బస్సులు పెట్టారు కదండి, బస్సు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఎలాగోలా లగేజ్ తీసుకుని పిల్లల్ని తీసుకుని ఎక్కేసామండి. మాకైతే ఒకటిన్నర గంట ప్రయాణం అండి కావలికి. కావలికి రీచ్ అయిపోయామండి. కావలికి రీచ్ అయిపోయి టిఫిన్ చేసేసి మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇంక నుంచి మా అల్లరి అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. మా బుడ్డమ్మ హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని చెక్ చేస్తుంది. మేమైతే ఒక గంట ముందే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంక మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో మొత్తాన్ని కంప్లీట్గా చూసేయండి, చాలా బాగుంటుందండి. చాలా మంచి మంచి మూమెంట్స్ అయితే నేనైతే క్యాప్చర్ చేశాను. ఇక మా పిల్లలు అల్లరి స్టార్ట్ అయిపోయిందండి. ట్రైన్ రావడానికి గంట టైం అయితే ఉంది కదండి. ఈ గంట టైంలో మాతో అయితే ఒక అయితే ఆట అయితే ఆడుకున్నారండి. ఇకపోతే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా వాడికి మా పాప చెప్తుందండి, ఆ స్టెప్ అలా కాదు, ఈ స్టెప్ ఇలా కాదు, ఇలా అలా వేయాలని. చాలా అల్లరి పిల్లండి. మా బుడ్డోని అయితే ఒక ఆట అయితే ఆడుకుంటుందండి. ఇక మా వారైతే ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నారు. మేము అక్కడ ఉండేసరికి ఆల్మోస్ట్ రెండు ట్రైన్లు అయితే వచ్చాయండి. ఇక మా పిల్లలైతే ఆ ట్రైన్ ఎక్కాలా ఈ ట్రైన్ ఎక్కాలని ఒకటే గోలండి. మేమైతే ఒక గంట ముందే స్టేషన్కి వచ్చామని చెప్పాం కదండి. ఇక మా పిల్లల అల్లరి చాలా పీక్స్లోకి అయితే వెళ్ళిపోయింది. వచ్చిన ప్రతి ట్రైన్ని ఇదా అదా ఇదా అదా అని ఆడుకుంటూ ఉన్నారండి. ఇకపోతే మా పిల్లల అల్లరికి వాళ్ళకైతే దప్పికేసినట్టుందండి. అందుకని వాటర్ బాటిల్ తీసుకోవడానికి వెళ్ళారు. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి నీళ్ళైతే తెచ్చుకున్నామండి. కానీ వాళ్ళకి చల్లగా కావాలని వెళ్ళి కొనుక్కున్నారు. ఇదేదో బైబో కంపెనీ అంటండి. నేను ఇప్పటివరకు ఈ కంపెనీని అయితే అస్సలు చూడలేదు. ఇకపోతే కూలింగ్ వాటర్ కావాలని వెళ్ళైతే తెచ్చుకున్నారండి. మేడం అల్లరికి మేడం జుట్టు కూడా పాడైపోయింది. అందుకని మా వాళ్ళందరూ వచ్చేసరికి జడ వేద్దామని చూస్తున్నానండి. పాపకైతే ఈ విధంగా రెండు జడలు వేసేసాను. మేమందరం కలిసి అయితే వెళ్తున్నామండి. మా వాళ్ళు కూడా మా ఊరు నుంచి అయితే వచ్చేసారు. మాకు మామూలుగానే లగేజ్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. అలాంటి ఇంతమంది ఇన్ని రోజులు ట్రిప్ కోసం వెళ్తే ఈ మాత్రం లగేజ్ అయితే కన్ఫామ్గా ఉంటుంది కదండి. ఇక మా వాళ్ళు వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ టైం అయితే ఉందండి ట్రైన్కి.
ఇక నుంచి మా పిల్లల అల్లరి వేరే లెవెల్కి అయితే వెళ్ళిపోతుందండి. ఇలా అందరితో సరదాగా కలిసి వెళ్ళడం అయితే నాకైతే చాలా ఇష్టం అండి. కొంతమంది ఇండివిజువల్గా వెళ్ళటానికి ఇష్టపడతారు, కొంతమంది అందరితో కలిసి వెళ్ళడానికి ఇష్టపడతారు కదండి. ఎవరి ఇష్టమైతే వాళ్ళది. నేనైతే అందరితో కలిసి వెళ్ళడానికి చాలా ఇష్టపడతానండి. కానీ ప్రతిసారి అలా అయితే కుదరదు కదండి. కుదిరిన ప్రతి మూవీని ఎంజాయ్ అయితే చేయాలి. ఇక మా వాడు డ్యాన్స్ అయితే వేస్తున్నాడండి. రాను బొంబాయికి రాను అనే సాంగ్ ఉంది కదండి, దానికైతే డ్యాన్స్ వేస్తున్నాడు. వెనకంతా డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, లేకపోతే అలాగే రాగ్ అయితే పెట్టేసేదానండి. చాలా బాగా వేస్తాడండి డ్యాన్స్ అయితే. మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా వాళ్ళ స్కూల్లో అయితే డ్యాన్స్ అయితే వేశాడండి. అదే సాంగ్ ఇప్పుడైతే వేస్తున్నాడు. ఇక అందరూ అయితే రైల్వే స్టేషన్కి చేరుకున్నారు కదండి. ట్రైన్ కూడా వచ్చింది. ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కేటప్పుడు నేనేం వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే చాలా లగేజ్ ఉంది కదండి. దాన్నంతా ట్రైన్లోకి ఎక్కించుకునేసరికి మా పని అయితే అయిపోయింది. సేఫ్గా ట్రైన్ కూడా ఎక్కేసామండి. ఇకపోతే టీసీ వచ్చాడు టికెట్ చెకింగ్ కోసం. నాకెందుకో టికెట్ ఉన్నా కూడా ఒకటికి రెండుసార్లు అయితే చెక్ చేసుకుంటానండి హ్యాండ్ బ్యాగ్లో టికెట్ ఉందా లేదా అని. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోబియా ఉంటుంది కదండి. నాకు అలాంటి ఫోబియా అయితే ఉంది. ఒక వస్తువు మన దగ్గర ఉంది అని తెలిసినా కూడా నేనైతే ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకుంటానండి. ఇకపోతే మధ్యలో కొద్దిగా వీడియో అయితే షూట్ చేశాను. చాలా వాటర్ ఉందండి చాలా దగ్గర. ఇక మా వాడు కురుకురే అయితే తింటున్నాడు. ఈ మధ్య పిల్లలు జంక్ ఫుడ్కి చాలా దూరంగా ఉంటున్నారండి. కాకపోతే ఇలాంటి జర్నీస్లో అప్పుడప్పుడు కొద్దిగా తీసుకుంటున్నారు. వాళ్ళ స్కూల్లో కూడా జంక్ ఫుడ్ అయితే అలవ్ లేదండి. అందుకని చాలా వరకు జంక్ ఫుడ్ తగ్గించేశారండి. ఇకపోతే మా వాళ్ళందరూ సరదాగా అలా మాట్లాడుకుంటున్నారు. మనిషికి ఒక పేరు ఉన్నట్టు చేతికైతే ఒక సెల్ అయితే ఉందండి. కానీ ప్రజెంట్ సెల్ లేకపోతే మనం చాలా వెనకబడిపోయి ఉంటాము. మనకి చేతిలో ఒక్క సెల్ ఉంటే చాలండి, ప్రపంచం మొత్తం ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఇక మా వాళ్ళందరూ ఇంటి దగ్గర నుంచి టిఫిన్ అయితే తెచ్చారండి. పులిహోర అయితే చేసుకొని వచ్చారు. ఎవరి ప్యాకెట్ వాళ్ళు ఓపెన్ చేసుకొని తినేస్తున్నారండి. మేమైతే కావల్లో దిగంగానే పిల్లలకి టిఫిన్ పెట్టించేసి మేము కూడా టిఫిన్ చేసామండి. అందుకని మేము పులిహోర అయితే ఏం తినలేదు. ఇక మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ పులిహోర అయితే తింటున్నారు. మా నాన్న అయితే ఆల్రెడీ తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారండి. ఇక మధ్యలో నేనేం వీడియో షూట్ చేయలేదండి. కాసేపు అలా చక్కగా ఒక న్యాప్ అయితే తీసుకున్నాను. నాకైతే విండో సీట్ వచ్చిందండి. చాలా చల్లగా గాలి వస్తుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా చక్కగా న్యాప్ తీసానండి. కుదిరినప్పుడు అలాగ మధ్యలో వీడియో అయితే షూట్ చేశాను. చూశారు కదండి ట్రైన్ అయితే ఎంత పొడవుగా ఉందో. కుదిరినప్పుడల్లా వీడియో అయితే తీశానండి. ఇక మేము ఒక వన్ అవర్లో అయితే రీచ్ అయిపోతాం విజయవాడకి. మాకైతే సపరేట్ సపరేట్ సీట్లు అయితే వచ్చాయండి. ఇక మేము విజయవాడ రీచ్ అవుతాం అనగా అందరం ఒకే దగ్గరికి అయితే చేరుకున్నామండి. కొద్దిగా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాల గురించి కూడా వీళ్ళందరూ చక్కగా మాట్లాడుకుంటున్నారండి.
అందరూ ఒక చోట చేరితే ముచ్చట్లకి ఏం కొరవ ఉండదు కదండి, అందుకే చక్కగా మాట్లాడుకుంటున్నారు. అందరం ఒకే సీట్లలోకి అయితే వచ్చేసామండి. ఇలాగ ఏవో ముచ్చట్లు పెట్టుకుంటూ మా జర్నీ అయితే చాలా సాఫీగా జరిగిపోయిందండి. ప్రయాణం ఎంతసేపు చేసినా కూడా అలసట అనేది ఏం రాలేదండి. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాము. ఇక మా ఆయన అయితే మా అక్కకి ఏదో చెప్తున్నాడు, మా అక్క అయితే ఊకొడుతూ ఉందండి. వీళ్ళందరూ ఒక చోట చేరి ఏవేవో మాట్లాడుకుంటూ ఉన్నారండి, జోక్స్ సరదాగా వేసుకుంటూ. ఇక మనం ఆల్మోస్ట్ విజయవాడకు కూడా రీచ్ అయిపోయాము. చాలా గ్రీనరీగా ఉందండి. విజయవాడ రీచ్ అయ్యేసరికి చాలా వరకు కొండలు చెట్లు చాలా చక్కగా ఉన్నాయండి. చూసారు కదండి ఎంత గ్రీనరీగా ఉందో. మనసుకు చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాంటి జర్నీస్ చేయడానికి. అందుకే మధ్యలో కొద్దిగా వీడియో షూట్ చేశాను, మాతో పాటు మీరు కూడా ఈ జర్నీని అయితే చూస్తారని. మనమైతే బ్యారేజ్ పైకి కూడా వచ్చేసామండి. మనకి కృష్ణానది కనిపిస్తుంది చూడండి. మేము వెళ్ళేసరికి ఫుల్ రెయిన్స్ అయితే పడుతున్నాయండి. చూసారు కదండి కృష్ణమ్మని, చాలా వాటర్ అయితే ఉంది. చాలా బాగా వర్షాలు అయితే పడుతున్నాయండి మేము వెళ్ళే టైంకి. అందుకే ఎక్కడ పట్టినా వాటర్ ఫ్లో అయితే చాలా హెవీగా ఉంది. లిటరల్లీ నాకైతే వీడియో షూట్ చేయడానికి కూడా చాలా భయం వేసిందండి. కొంచెం దూరంలో నిలబడి వీడియో అయితే షూట్ చేశాను. నాతో పాటు మీరు కూడా ఈ వీడియోని చూస్తారని చాలా చక్కగా షూట్ చేశానండి. చూసారు కదండి, గేట్లన్నీ ఎత్తేసినట్టున్నారండి. అందుకని వాటర్ ఫ్లో అయితే చాలా హెవీగా ఉందండి. చాలా చక్కగా చాలా కూల్గా ఉంది క్లైమేట్ కూడా. నేను కొద్దిగా దూరం నుంచి వీడియో అయితే షూట్ చేశానండి. చూసారు కదండి ఎంత హెవీ వాటర్ ఫ్లో అయితే ఉందో. మేము విజయవాడ కూడా రీచ్ అయిపోయామండి. ఆల్మోస్ట్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టాస్క్ అయితే ఉంది కదండి, అదేనండి మనం తెచ్చిన లగేజ్ అన్ని దించుకోవడం. అది చాలా పెద్ద టాస్క్ అండి. సేఫ్గా లగేజెస్ కూడా దించేసుకున్నామండి. లగేజ్ దించేటప్పుడు నేనేమైతే వీడియో షూట్ చేయలేదండి. మేము తెచ్చుకున్న లగేజ్ మొత్తం చాలా సేఫ్గా దించేసుకున్నాము. ఇక మేము స్టేషన్ నుంచి బయటకు వెళ్ళి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. బుడ్డమ్మ చూసారండి, వాళ్ళ అక్క ట్రాలీ బ్యాగ్ మీద కూర్చుని ఎలా వెళ్తూ ఉందో. చాలా చిన్నలు అయితే ఉంటాయండి మా బుడ్డ పాప కాడ. చాలా క్యూట్గా అనిపిస్తాయి ఆ థింగ్స్ అన్నీ చూస్తుంటే. మేము లగేజ్ అంతా పిక్ చేసుకుని బస్ అయితే ఎక్కేసామండి. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ చేస్తే ఇల్లు అయితే వచ్చేస్తుందండి. చూసారు కదండి, అందరూ చక్కగా లగేజ్ దించుకొని బస్ అయితే ఎక్కేసాము. ఇంటికి కూడా సేఫ్గా రీచ్ అయిపోయామండి. అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. లగేజ్ అంతా ఒక ఇంట్లో అయితే పెట్టేశామండి. ఇక వచ్చిన తర్వాత మా పాపకైతే అన్నం అయితే పెట్టాను. తనైతే ట్రైన్లో అన్నం ఏం తినలేదండి. అందుకే తనకి ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ కూడా తినిపించేశాను. మా పాపకి బెండకాయ పులుసు ఉంటే చాలండి, సంవత్సరం మొత్తం కూడా అదే కూరతో అయితే చక్కగా తినేస్తుంది. వచ్చిన తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం అమ్మవారి గుడికి అయితే బయలుదేరామండి.
మేము లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు వెళ్ళామండి ఊరికైతే. ఇకపోతే మేము అమ్మవారిని దర్శించుకుంటే బాగుంటుంది కదా, మనం శ్రావణ శుక్రవారం రోజు వచ్చాం కదని గుడికైతే బయలుదేరామండి. మేము వెళ్ళిన తర్వాత మాకైతే ఒక అరగంట వరకు ఆటోస్ ఏం రాలేదండి. ఫ్రీ బస్ అయితే వచ్చిందంట, కానీ మేము అది బస్ స్టాండ్కి రీచ్ అయ్యేసరికి వెళ్ళిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆటో ఎక్కేసి గుడికైతే రీచ్ అయిపోయామండి. గుడి బయట ఇలాగా ఓం అని ఉంటే దాన్ని అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎలాగో గుళ్ళోకి అయితే సెల్ అయితే అలో లేదు కదండి, అందుకని గుళ్ళో నేనేమైతే ఏం షూట్ చేయలేదు. దర్శనం తర్వాత సెల్ తీసుకొని ఇలా కొద్దిగా వీడియో అయితే షూట్ చేశానండి. చాలామంది ఉన్నారండి జనాలు. లాస్ట్ శుక్రవారం కదండి, క్యూ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ మేమైతే చాలా చక్కగా అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. అమ్మవారిని చూస్తే చాలండి మనసుకి చాలా హాయిగా, మనలో ఉన్న బాధలన్నీ కూడా ఆ క్షణం అయితే మర్చిపోయి మనసుకి చాలా ఆనందంగా ఉంటుందండి. మేమైతే చక్కగా దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసి ఒక పది నిమిషాలు అలాగా అమ్మవారి సన్నిధిలో అయితే కూర్చున్నామండి. అలాగే అక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు, ప్రసాదం కూడా తీసుకొని తినేసామండి. తర్వాత ఇలా కొద్దిగా వీడియో అయితే షూట్ చేశాను. బయట ఇదంతా అమ్మవారి గోపురం అండి. అమ్మవారి గోపురాన్ని కొద్దిగా వీడియో అయితే తీశాను. గుడి లోపల ఎలాగో సెల్ అయితే అలో లేదు కదండి, అందుకని చక్కగా గుడి బయట కొద్దిగా వీడియో అయితే తీశానండి. ఈ విధంగా బయట అయితే అమ్మవారిని అలంకరించున్నారు. అమ్మవారిని కూడా కొద్దిగా వీడియో అయితే తీశానండి. బయట అయితే సెల్ అలో ఉంది, అందుకే తీశానండి. నాతో పాటు అమ్మవారిని మీరు కూడా చక్కగా దర్శించుకోండి. అదే రోజు మా అమ్మ నాన్న వల్ల పెళ్లి రోజు కూడా అండి. మా అమ్మ నాన్న పెళ్ళయి ఫార్టీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. అందుకే కేక్ అయితే సెలబ్రేట్ చేసుకొని కేక్ కట్ చేపిస్తున్నాము. మనం మన పేరెంట్స్కి ఇలాగా చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇస్తే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు కదండి. మా అమ్మ మా నాన్న కన్నా ముందుగా మా పిల్లలే కేక్ అయితే కట్ చేస్తున్నారండి. పిల్లలు ఉంటే ఎక్కడైనా ఇలాగే ఉంటుందేమోనండి. ఇక మా వారు కూడా చక్కగా కేక్ అయితే తినిపిస్తున్నారు. అందుకని మా అమ్మ అయితే నవ్వుకుంటుందండి. ఆ తర్వాత మా అక్క పిల్లలు అందరూ కేక్ అయితే తినిపించేశారండి. మరి ఇతు పండు అందరూ అలాగే కేక్ అయితే చక్కగా తినిపించేశారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇలా చిన్న చిన్న ఆనందాలు మిస్ చేసుకోకుండా అందరూ ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోండి. చాలా చక్కగా ఈ డే అయితే గడిచిందండి. మా జర్నీలో కానీ అమ్మవారి దర్శనంలో కానీ ఎక్కడ మాకైతే ఆటంకం ఏమీ కలగలేదండి. చాలా సేఫ్గా రీచ్ అయిపోయాము. అలాగే దర్శనం కూడా చాలా చక్కగా జరిగిందండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.